Jabardasth show latest episode promo వచ్చింది. ఈ వారం ప్రోమోలో హైలైట్ అయిన విషయం ఏంటంటే సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో పాపులర్ అయిన చాలా మందిని షోకి తీసుకొచ్చారు. ఇక వీళ్ళందరినీ షోలో చూసి ఆడియన్స్ పెడుతున్న కామెంట్లు మామూలుగా లేవు. ఒకప్పుడు జబర్దస్త్ అంటే ఒక గౌరవం ఉండేది, ఇప్పుడు అది పూర్తిగా పోయింది అంటూ ఆడియన్స్ తిట్టుకుంటున్నారు. మరి ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జబర్దస్త్ వచ్చే టైం కోసం జనాలు ఎదురు చూసే రోజు నుంచి షో చూద్దామా వద్దనే స్థాయికి ఆడియన్స్ వచ్చేశారు. దీనికి ఒకటి రెండు కాదు, చాలానే కారణాలు ఉన్నాయి. అయితే గత వారం జరిగిన ఎపిసోడ్లో టీం లీడర్లంతా కట్టగట్టుకొని తాము ఇక షో చేయడం లేదంటూ షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. వీళ్ళు చేస్తేనే షో అంతంత మాత్రంగా ఉంది, ఇక వీళ్ళు కూడా వెళ్ళిపోతే పరిస్థితి ఏంటని ఆడియన్స్ అనుకుంటున్నారు. అయితే లేటెస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో తాజాగా వచ్చింది. ఇందులో వెళ్ళిపోతానన్న టీం లీడర్లు కొంతమంది కనిపించగా కొత్తగా కొంతమంది షోకి ఎంట్రీ ఇచ్చారు. ముఖ్యంగా ఈ మధ్య సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఒకటే మ్యూజిక్ అన్నట్టు బ్యాక్గ్రౌండ్లో ఒక అతను ఊగుతూ చుప్పక్ చుప్పక్ అంటూ నోటితో మ్యూజిక్ కొట్టడం, ముందు వాళ్ళ ఆవిడ డ్యాన్స్ చేయడం ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. తెలుగులో ఈ మధ్య కాలంలో వచ్చిన ప్రతి హిట్ సాంగ్కి ఇలానే మ్యూజిక్ కొడుతూ వీళ్ళు ఫేమస్ అయ్యారు. నిజానికి ఫేమస్ చేసింది ట్రోలర్సే అనుకోండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో కనిపించే వీళ్ళని మొన్న మధ్య ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూ కూడా చేసింది. ఇక తాజాగా ఈ జోడికి జబర్దస్త్ స్టేజ్ మీద డ్యాన్స్ చేసే అవకాశం వచ్చింది. లేటెస్ట్ ఎపిసోడ్లో nukaraju టీంలో ఈ జోడీ వచ్చి అదే లెవెల్లో మ్యూజిక్ కొట్టారు. మరోవైపు ఆటో ramprasad టీంలో కూడా వైరల్ అయిన కొన్ని ఫేసులు కనిపించాయి. ఈ ప్రోమో చూసిన ఆడియన్స్కి నవ్వాలో ఏడవాలో తెలియడం లేదు. రే వీళ్ళని ఈడికి కూడా తీసుకొచ్చారా, ఇక మిగిలింది బిగ్ బాస్ మాత్రమే, అక్కడికి కూడా పంపండిరా అంటూ కామెంట్లు పెడుతున్నారు. అయితే ఈ ప్రోమో మొత్తంలో కాస్త కూస్త ఎంటర్టైనింగ్గా ఉన్నది మాత్రం rajivkanakala చేసిన స్కిట్యే. racketraghava చేసిన స్కిట్లో రాజీవ్ చిన్న రోల్ చేశారు. తన భార్య సుమపై 4-5 పంచులు కూడా వేశారనుకోండి. ఇలా జబర్దస్త్ షో రోజు రోజుకి ఇంకా కిందికి పడిపోతుందంటూ ఆడియన్స్ కూడా అనుకుంటున్నారు. మరి సోషల్ మీడియా వైరల్ క్యాండిడేట్ల అయినా తిరిగి జబర్దస్త్కి పూర్వవైభవం తెస్తారేమో చూడాలి. ప్రస్తుతం ఈ షోకి రష్మితో పాటు manasnagulapally యాంకర్గా ఉన్నారు. krishnabhagvan, khushbu జడ్జీలుగా వ్యవహరిస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.